Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2024. జ్ఞాపకాల మణిపూసలు కథ. రచన సీతా సుస్మిత గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న గారు. విమానాశ్రయంలో తన భర్త పిల్లలకు ఆనందంతో చేతులూపుతూ వీడ్కోలు పలుకుతూ మనస్సులోనే వారికి కృతజ్ఞతలు చెప్పుకుంది నీరజ. గగనతలంలో విహరిస్తున్న నీరజకి తన ఊర్లోనున్న వారందరితో గడపబోయే రోజులను తలుచుకుంటేనే సీతాకోకచిలుకలు పరిగెత్తుతున్నట్టు గుండెలో గిలిగా ఆహ్లాదంగా ఉంది. బసవన్నపల్లి ప్రకృతితో ఆప్యాయంగా స్వాగతం పలికే పల్లెటూరు. మధురమైన జ్ఞాపకాలను అందించి వీడ్కోలు పలికే అందమైన ఊరు. నీరజ కారుకి డబ్బులిచ్చేసి ఊరి మొదట్లోనే దిగింది. ఊరికి మొదట్లోనే ఊగుతున్న చింత చెట్ల గాలి చల్లగా తాకుతూ సేద తీర్చింది. చిన్నతనంలో లేత చిగురు కూడా వదలకుండా దూసి తినేవాళ్లు. ఆ పులుపు తలుచుకోగానే పళ్ళు చివ్వుమన్నాయి. అక్కడి నుంచి కాస్త ముందుకు నడిచిందో లేదో దారికి కుడిపక్కగా కొన్ని అడుగుల దూరంలో ఒక బావి కనిపించింది. ఆతృతగా వెళ్ళి చూసింది. కాని అదంతా ఎండిపోయిన ఆకులతో మట్టితో నిండిపోయి ఇప్పుడు గుంట మాత్రమే మిగిలింది. చిన్నప్పుడు మట్టి రోడ్డు కిందకుండి బావి ఎత్తులో ఉండేది. మట్టి బావి కావడంతో అందులో నుంచి ఎండ్రకప్పలు, తేళ్లు, తాబేళ్లు వస్తాయని దాని పక్కకే వెళ్ళనిచ్చేవారు కాదు. ఒక ఫోటో తీసుకుని నడక కొనసాగించింది. పసుపు చేలు వరినాట్ల మధ్య నడుచుకుంటూ జ్ఞాపకాల గని తెరిచింది. రామ్ బ్రహ్మంగారి ముక్కుపుడక, సూర్రావు బాబాయ్తో కొనిపించుకున్న రేగువడియాలు, సేమ్యా ఐసు, అల్లరి స్నేహితులు, ఇలా ఒక్కో జ్ఞాపకంతో తను ముందుకెళ్తుంటే దూరం తరిగి ఊరు దగ్గర పడింది. మొదట్లోనే అంతెత్తున ఠీవిగా నుంచుని అభయమందించే పవనసుతునికి నమస్కరించుకుని సరాసరి తన పిన్ని ఇంటి గేటు తీసింది. ఎదురుగా బియ్యం చెరుగుతూ ఎవరా అనుకుంటూ వెంటనే గుర్తుపట్టి ఆశ్చర్యంతో చూస్తున్న కుసుమ పిన్నిని అమాంతం హత్తుకుని కాసేపు అలా ఉండిపోయింది. నీరజ మనసెరిగిన కుసుమ పిన్ని మరేం పర్లేదులే అన్నట్టు ఆమె వెన్ను ఆప్యాయంగా నిమిరింది. ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం పిల్లల చదువులు, ఉద్యోగ బాధ్యతలు వీటన్నిటి వలన అమెరికా వెళ్ళిన 10 ఏళ్లలో 1-2 సార్లే వచ్చింది నీరజ. ఆఖరిగా తల్లిపోయినప్పుడు 4 ఏళ్ల క్రితం వచ్చింది. ఆ తరువాత ఇదే రావడం. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా తీరుబడిగా ఊరు రావడం మాత్రం కుదరలేదు. తను 7వ తరగతిలో ఉన్నప్పుడు ఈ పల్లెను వదిలి వెళ్ళింది.
వారిద్దరినీ అలా చూసిన చంద్రంగారు, ఏం తల్లి, మన ఇల్లు ఇన్నాళ్ల జ్ఞప్తికొచ్చిందా అంటూ నీరజ తల నిమిరారు. బాబాయ్ అంటూ ప్రేమగా ఆయన చేతిలో చేయివేసి ఇల్లంతా కలయి చూసింది. మన ఇల్లు అన్న ఆయన మాటలను తాతయ్య ఉన్నప్పుడు ఎలా ఉందో ఇప్పటికీ అలానే చెక్కు చెదరకుండా ఉన్న ఆ ఇంటిని చూసి జానకిరామయ్య గారి వారసత్వం నిలిచేది చంద్రంతోనే అని అందరూ అనేది నిజమే కదూ అనుకుంది. కుసుమ పిన్నినడిగి చిన్నప్పటి ఆల్బం తెరిచింది. పెరట్లో పండువెన్నెల వెలుగులో నులక మంచం మీద కూర్చుని పున్నాగ పూల సువాసనలు ఆఘ్రాణిస్తూ అవన్నీ తిరగేస్తుంటే ఆ అనుభూతులన్నీ స్పష్టంగా కళ్ల ముందు కదలాడుతున్నాయి నీరజకి. అందులో ఉన్న అందరినీ గుర్తు చేసుకుంటూ వారితో అనుబంధాన్ని, సరదా కబుర్లని పిన్నితో పంచుకుంది. కాముడు మామ ఫోటో చూసి పిన్ని మౌనం గమనించిన నీరజ కళ్ళలో నీళ్లు తిరిగాయి. హే పిచ్చి పిల్ల, ఆవిడికి టైం అయిపోయింది అంతే అన్నది ఓదారుస్తూ. కాదు పిన్ని, చిన్నప్పుడు మన పందిట్లో మంటలు అంటుకున్నప్పుడు అందరూ ఎవరి హడావుల్లో వారుంటే భయంతో వణికిపోతున్న నన్ను కాముడు మామే ఎత్తుకుని పరుగున వాళ్ళింటికి తీసుకెళ్లి తడిగుడ్డ పెట్టి ఆ రాత్రంతా సపర్యలు చేసింది. పొద్దున్నే లేవగానే మెళ్ళు తాయెత్తు కడుతూ, అమ్మడు ఆపదొస్తే భయపడకుండా శివంగిలాగా ధైర్యంగా ఉండాలి అని చెప్పింది. నేను బదులుగా నీకేమి ఇవ్వను మా అమ్మ అని అడిగితే నా బుగ్గలు పుచ్చుకుని, రేపెప్పుడైనా నేను మంచంలో ఉంటే నన్ను పలకరించడానికి రా అమ్మడు అంది అంటూ కుసుమ పిన్ని ఒడిలో తలపెట్టుకుని ఏడ్చింది నీరజ. కొంతసేపు సేద తీర్చుకున్న తర్వాత, మా అమ్మలానే నా బాల్యంలో ముడిపడిన కొందరు మెల్లగా నిష్క్రమిస్తున్నారు. అలా నా బాల్యం మొత్తం కనుమరుగవ్వకముందే అందర్నీ కలుసుకోవాలి అంటున్న నీరజను చూస్తుంటే కుసుమకు కూడా కన్నీరాగలేదు. ఉదయాన్నే వేడివేడి కాఫీ గ్లాస్ పట్టుకుని వంటింటికి పెరడుకి మధ్య గడప దగ్గర కూర్చుంది. ఎంతో సుపరిచితమైన గోమాతల గణగణలు, పక్షుల కిలకిలారావాలు, ఇరుగు పొరుగమ్మల అరుపులతో కూడిన కబుర్లు అన్నీ వీణుల విందుగా ఉన్నాయి. బాగున్నారా అమ్మాయి గారు? మామిడికాయలు అరుగు మీద పెడుతూ అడిగాడు చంటి. చంటివి కదా, ఎలా ఉన్నావురా? అయినా అమ్మాయి గారిని కొత్త పిలిపేమిటి? ఆనందాశ్చర్యాలతో అడిగింది నీరజ. చాన్నాళ్ళ తర్వాత కనబడ్డారు, ఇప్పుడు ఎంతటి స్థాయిలో ఉన్నారో ఏమో అంటూ కిసుక్కున నవ్వాడు.
అతడి జబ్బ మీద గట్టిగా చరిచి, అవునరా, చాలా సమయమే పట్టింది మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి. అయినా నువ్వు పొలం నుంచి రావడం ఏమిటి? చదువుకున్నట్టున్నావు, ఉద్యోగం చేయట్లేదా? అడిగింది నీరజ. చదువా? మీరిక్కడి నుంచి వెళ్ళిపోయినప్పుడే మా చదువు అటకెక్కింది నీరజమ్మ. ఇంక ఉద్యోగం ఎక్కడి నుంచి వస్తుంది? చంద్రమయ్య గారి చలవతో మన పొలాలే కౌలు చేసుకుంటున్నాను. బాయిలర్లో పుల్లలు సర్దుతూ చెప్పుకొచ్చాడు. ఆ మాటలు విన్న నీరజ బాల్యంలోకి వెళ్ళింది. అమ్మాయిగారు, నాకు ఈ లెక్కలన్నీ నేర్పిస్తారు కదూ? నువ్వేం దిగులు పడకురా, నీకు అర్థమయ్యేలాగా చెప్పే పూచి నాది. ఈ మాటలు నీరజ చెవిలో పదే పదే వినిపిస్తుండగా, మీరు దగ్గరుండి నన్ను చదివించినన్ని రోజులు బాగానే చదివానమ్మా. మీరు వెళ్ళిపోయారు. ఈ పల్లెలో మమ్మల్ని అంత శ్రద్ధగా పట్టించుకునేవారు లేక నా నుంచి చదువు కూడా దూరం అయిపోయింది. వేడి నీళ్లు తోడుతూ చెప్పాడు చంటి. అవునరా, నీకు చదువు మీద ఆశలు కల్పించింది, చదవమని దగ్గరుండి చదివించింది నేనే. కానీ అలా మధ్యలోనే వదిలెళ్ళిపోయాను. లోలోపల బాధపడుతూ అంది నీరజ. నీ పిల్లలు అంటూ తానే మళ్ళీ అడిగింది. ఒకరితే కూతురు, బళ్ళో వేశాను చెప్తుంటే అతని కళ్ళు మెరిశాయి. అతని వైపు మెచ్చుకోలుగా నవ్వింది నీరజ. సరే పద, అలా ఊరంతా పలకరించొద్దాం అని బయలుదేరింది. అందరినీ కుశలమడుగుతూ చిన్ననాటి స్మృతులతో కబుర్లాడుకుంటూ ఆఖరికి ఊరి గ్రంథాలయం దగ్గరికి వెళ్లారు. దాని పరిస్థితి చూసిన నీరజ మనసు చివుక్కుమంది. నీరజ వాడిపోయిన ముఖం గమనించిన చంటి, మనం సమయం మర్చిపోయి ఎన్నో కథల పుస్తకాలు, చరిత్రలు చదువుతూ కాలం గడిపిన గ్రంథాలయం అన్నాడు. అప్పట్లో చిన్న స్లాబు గదే అయినా చెట్లతో పచ్చగా చూడముచ్చటగా ఉండేది. ఇప్పుడు వెలిసిపోయి నల్లటి కప్పు మాత్రమే కనిపిస్తోంది అన్నది నీరజ. దీన్ని పునర్నిర్మించడం కోసం ఎవరూ ముందుకు రావట్లేదు అని వాపోయాడు. దాని గత వైభవాన్ని తలుచుకుంటూ ఇంటికి చేరింది నీరజ. సాయంత్రం తన బాల్యస్మృతులలో ఉన్న ఆత్మీయుణ్ణి కలవడానికి వెళ్ళింది నీరజ. అదొక చిన్న పెంకుటిల్లు. ఏళ్ల క్రితం ఆ ఇంట్లో అడుగు పెడుతూనే పేడవాసన వస్తూ పశువుల అంబాలు, కోళ్ల గంపలు, కట్టెల పొయ్యి దర్శనమిచ్చేవి. ఈనాడు ఆ ఇల్లు మాసిపోయిన పెంకులతో పల్సగా ఉంది. లోపలికి వెళ్తూనే సూర్రావు బాబాయ్ అని పిలుస్తూ వెళ్ళి అక్కడ పక్కన కూర్చుంది. ఎవరు అని కళ్ళద్దాలు సరిచేస్తూ పరికించి చూశాడు. 10 రూపాయలు సంపాదిస్తే 4 రూపాయలు దాచుకోమన్నావుగా, ఇదిగో దాచుకుని నీకోసం ఇది తెచ్చాను అని అతని చేయి పట్టుకుని చేతిలో ఒక అందమైన పర్సు పెట్టింది. ఓ నీరజమ్మా అని ఆమె చేతి మీద తడుతూ కళ్ళు తుడుచుకున్నాడు.
మీ ఇంటి పాలేరును కూడా ఇంకా గుర్తుపెట్టుకున్నావా నీరజమ్మ? తాతగారి గుణాలను పుణికిపుచ్చుకున్నావు. ఎలా ఉన్నావు తల్లి? చాలా సంతోషం తల్లి, చిన్నప్పుడు ఎప్పుడో చెప్పిన మాటల్ని గుర్తుపెట్టుకుని ఇక్కడి దాకా వచ్చావు అంటూ పర్సుని ఆత్మీయంగా తడిమాడు. చిన్నప్పుడు నువ్వు చీటికి మాటికి బొడ్లో దోపిన సంచిలో నుంచి డబ్బులు తీసిచ్చేవాడివి. ఒకటే చుట్టకంపు. అప్పుడు నా దగ్గరున్న డబ్బులతో కొనిస్తానంటే నువ్వు సంపాదించిన తర్వాత కొనివ్వు అన్నావు. నేనే చాలా ఆలస్యం చేశాను. పొదుపు పాఠాలు నేర్పిన నిన్నెలా మర్చిపోతాను బాబాయ్. అయినా ఇందులో నీ చుట్టలు సరిపోవు, జాగ్రత్త మరి అని నవ్వింది. సూర్రావు బాబాయ్ కూడా పెద్ద పెట్టును నవ్వేశాడు. మర్నాడు పొద్దున్నే ఇంటి ముందు వసారాలో సర్పంచ్ మరో ఇద్దరు పెద్ద మనుషులు కలిసి చంద్రంతో కూర్చుని ఏవో ఊరి పనుల గురించి చర్చిస్తున్నారు. బాబాయ్, మన గ్రంథాలయం బాగు చేద్దాం, పిల్లలు సమయం గడిపేది అక్కడే కదా అన్నది నీరజ. అంటే పాపాయ్ గారు, అది ఇప్పటికిప్పుడంటే కష్టం కదండి. పైగా ఈ మధ్యన పిల్లలు ఫోన్లట్టుకుని తిరుగుతున్నారు కానీ పుస్తకాలు ఎవరు చదువుతున్నారమ్మా? మన పల్లెలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి మరి, జబ్బలు చరుచుకున్నాడు సర్పంచ్. అది అభివృద్ధి అనుకుంటే పొరపాటే మావయ్య. మన పల్లెల చదువులో మానసిక ఉల్లాసం ఉంటుంది. అది వారికి దూరం కానివ్వకూడదు. ఖర్చు నేను పెట్టుకుంటాను. అయితే దానికి లైబ్రేరియన్గా మాత్రం చంటినే నియమించాలి. దాన్ని సరిగ్గా చూసుకునే తగిన వ్యక్తి చేతిలో పడితే పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అని కోరింది నీరజ. ఆమె మాటల్లో ఎంతో కొంత వాస్తవం ఉండడంతో అందరూ సరే అన్నారు. 2 రోజుల్లో నీరజ ఆన్లైన్లో రంగురంగుల పెయింట్లు, పిల్లలకి ఆకర్షణీయంగా ఉండే బొమ్మల స్టిక్కర్లు, అలంకరణ సామగ్రి, ఇంకా కొన్ని తెలుగు, ఇంగ్లీష్ కథల పుస్తకాలు వగైరాలన్నీ తెప్పించి సిద్ధం చేసింది. నీరజ, చంటితో పాటు ఇంకొందరు స్నేహితులు పూనుకుని గ్రంథాలయంలోనున్న పుస్తకాల బూజు దులిపి వాటిని చక్కగా అమర్చి దానికి పూర్వ వైభవం తెచ్చారు. ఓనమాలు, ఆల్ఫాబెట్స్తో పాటు రకరకాల బొమ్మలతో పెయింటింగ్ చేశారు. ఎగిరే గాలిపటం నువ్వు, దానికి దారం చదువు. రారండోయ్ రారండోయ్ బుజ్జాయిలు, చదవండి అబ్బురపరిచే పంచతంత్ర కథలు. ఎదురు చూస్తున్న మహనీయుల గాథలు తెలుసుకుని మీరంతా కావాలి బాధ్యత గల పౌరులు. ఇటువంటి చక్కని సూక్తులతో చూడగానే పిల్లలు ఆకర్షితులయ్యేలా కళాత్మకంగా మలిచారు గ్రంథాలయాన్ని. మర్నాటి సాయంత్రం కంసాలి రాంబ్రహ్మం ఇంటి ముందు ఆగారు కుసుమ, నీరజ.
పెద్ద పెద్ద దూలాలతో కట్టిన మండువా ఇల్లది. రెండు వైపులా పెద్ద అరుగులతో, ఒక అరుగు మీద బరువైన లెడ్జర్తో రాంబ్రహ్మం గారుండేవారు. ఎంతో కళగా ఉండే ఇల్లు ఇప్పుడు వెలవెలబోతోంది. లోపలికి వెళ్ళగానే ఆయన చేతులు పట్టుకుని, బాగున్నారా రాంబ్రహ్మం గారు అని అడిగింది. గుర్తుపట్టని ఆయనకి 30 ఏళ్ల క్రితం మీరన్నారని పంతం కొద్దీ ముళ్ళుతో ముక్కు కుట్టుకున్నాను, దానికి బహుమతిగా ముక్కుపుడక చేసిచ్చారు అని చెప్తుండగా, మా జానకిరామయ్య మనవరాలివి కదూ, ఏ మాటకా మాట చెప్పుకోవాలమ్మాయి, నీ తర్వాత మళ్ళీ అంత సాహసం చేసిన వారిని చూడలేదనుకో అంటూ నవ్వేశాడాయన. మీరు చేసిచ్చే నక్షత్రపు పుడక ముందు ఎంతటి సాహసమైనా తక్కువేనండి. ఆనాడు మీరు ఊరికే చేసిచ్చిన ఈ అమూల్యమైన అందానికి ఇప్పుడు బదులు తీర్చుకుంటున్నా అని చెప్పి బ్యాగ్లో నుంచి రేమండ్ కోట్ తీసి ఆయన మీద వేసింది. అది గమనించిన ఆయన, ఓహో, నాకు ఈ కోటంటే ఇష్టమని సరదాగా అడిగిన భలే గుర్తుపెట్టుకు తెచ్చావు, నిజంగా నాకు మా గొప్ప బహుమానంగా నిలిచిపోతుంది ఇది అని చిన్నపిల్లల సంబరపడిపోయాడాయన. అక్కడి నుంచి వచ్చిన నీరజ మనసు ఇప్పుడు కాస్త తేలిగ్గా ఉంది. రాత్రి పిన్నితో మనసు విప్పి కబుర్లు చెప్పింది. నేనిక్కడికి రావడానికి కారణాలివే పిన్ని. అందరూ ఇంకా నన్ను జానకిరామయ్య గారి మనవరాలుగానే గుర్తుపెట్టుకున్నారు. ఎప్పటికీ మన ఊరు మీరందరే నా మొదటి ప్రాధాన్యతలుగా ఉంటారనుకున్నాను. కానీ చదువు నెపంతో నాన్న నన్ను మనూరికి దూరం చేశారు. వయసు పెరిగే కొద్దీ కొత్తవి చేరి ఇవన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి. కానీ నా జ్ఞాపకాల దొంతర్లు మాత్రం ఎప్పుడూ ముందున్నాయి. చిన్నతనంలో తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న ప్రమాణాలు నెరవేరిస్తే ఆ ఆత్మ సంతృప్తి ఎలా ఉంటుందో ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను అంటూ పిన్ని మెడ చుట్టూ చేతులు వేసింది. నీరజ మాటలు విన్న చంద్రం, మనసంతా కల్లోలంగా ఉన్నప్పుడు లాలించే మెత్తటి ఒడి ఈ పల్లె తల్లి అన్నాడు ప్రశాంత వదనంతో. అతిశయోక్తి కానే కాదు బాబాయ్. అమ్మ ఒడి నుంచి బయటికి దూకి ప్రపంచాన్ని చూడాలనే ఉత్సాహం వయసు పెరిగే కొద్దీ తగ్గిపోతుంది. అసలు జీవితమంటే బాధ్యతలని తెలిసి అవి నెరవేరుస్తూ ఒక స్టేజీలో ఏదీ మనకి సంతోషాన్నివ్వదు. అప్పుడు మనల్ని అక్కున చేర్చుకుని అనునయించేది మన పల్లె తల్లి, ప్రకృతి, మన అనుకునే కల్మషం లేని మీలాంటి నలుగురు అంటూ తన పిన్ని బాబాయ్ మధ్యన కూర్చుని వారి భుజం మీద తలవాల్చుకుంది. తమ మూలాలు, బంధాల పట్ల నీరజకి ఉన్న దృక్పథం, జానకిరామయ్య గారి వారసత్వాన్ని బాధ్యతగా తీసుకున్న నీరజను చూస్తుంటే చంద్రం మనసు ఉప్పొంగిపోయింది. Kathamanjari శ్రావ్య సంచిక, అక్టోబర్ 2024. జ్ఞాపకాల మణిపూసలు కథ. రచన సీతా సుస్మిత గారు. పఠనం భమిడిపాటి శరత్ జ్యోత్స్న గారు.